ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకు సంబంధించి వైకాపా ఎన్నికల మేనిఫెస్టోను ప్రకటించింది. ఆ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్‌రెడ్డి అమరావతిలోని ఆ పార్టీ కార్యాలయంలో శనివారం మేనిఫెస్టోను విడుదల చేశారు. అంతకుముందు పంచాంగ శ్రావణం కార్యక్రమంలో పాల్గొన్నారు. రాష్ట్రంలో ఓ కొత్త అధ్యయనాన్ని మొదలు పెడుతున్నామని, మేనిఫెస్టోలోని అన్ని అంశాలను పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. వైకాపా మేనిఫెస్టోను ఎల్లప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉంచుతామని, దీన్ని చూపించి రెండు వేల ఇరవై నాలుగులో మళ్లీ ఓట్లు అడుగుతానని వెల్లడించారు. మేనిఫెస్టోలో మెజార్టీ అంశాలు నవరత్నాలని వివరించారు.
ఉపయంతి వాజాః వాద్యోనేరుదారిథాయ జేతం ప్రత్వే హవీగుంషి జుహురే సమిద్ధే
సవితుర్వరేణ్యస్య చిత్రామాహం వృణేషు ముతిం విశ్వ
యామస్య కణ్వాదుహత్ప్రపేనాగుం సహస్రధారాం పైసా మహీంగాం
సప్తతే అగ్నే సమిధः సప్తజిహ్వా
సప్తహోత్రాः సప్తధాత్వా యజంతి సప్తయో నీరాపృణ ఘృతేన
సప్తధాత్వా యజంతి సప్తయో నీరాపనుస్వా ఘృతేన జ్ఞాతృంచై దాతృంచ ప్రజదృంచ మితశ్చ సంమితశ్చ భరాः
శుక్రజ్యోతిశ్చ చిత్రజ్యోతిశ్చ సత్యజ్యోతిశ్చ జ్యోతిష్మాగుశ్చ సత్యశ్చర్తపాస్తాత్ గుంహాః
అజజిత్య సత్యజిత్య నజిత్య సుషేణశ్చాంచ మిత్రశ్చ
అర్ధశ్చ సత్యశ్చ ధ్రువశ్చ ధరుణశ్చ ధర్తా చ విధర్తా చ విధారయः మితాశశ్చ సంమితాశశ్చ న ఊతయే సఫరసో మరుతో యజ్ఞే అస్మిన్ వీర్విశో మరుతో న వర్త్మానో యథేంద్రం దైవీర్విశో మరుతో న వర్త్మాన యజమానం దైవీశ్చ విశో మానుషేశ్చానువర్త్మానో.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శారదా శారదాంభోజవదనా వదనాంబుజే.
ఏర్పడిన తర్వాత రెండవ సార్వత్రిక ఎన్నికలు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది రెండవ సార్వత్రిక ఎన్నికలు. ఈ ఎన్నికలకు సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టో ఎన్నికల పార్టీ ఎన్నికల మేనిఫెస్టోని ఈరోజు మన పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విడుదల చేస్తారు. వారిని ఈ మేనిఫెస్టోని విడుదల చేసి ప్రజలకి అందించాల్సిందిగా, ప్రజలకు అంకితం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను.
ఈరోజు ఉగాది సందర్భంగా మొట్టమొదటిగా తెలుగు ప్రజలందరికీ కూడా.